నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని, మరింత బాగుండాలని కోరుకుంటూ ఈరోజు క్షీరాబ్ది ద్వాదశికి నేను పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆ పూజ వివరాలు కొద్దిగా ఆ పూజ మీకు చూపిద్దామని. చాలా రోజులైంది కదా మీ ముందుకు వచ్చి, సో ఇవాళ చేద్దామని అనమాట. యాక్చువల్గా ఒంట్లో బాగోని కారణంగా దీపావళి రోజు అట్టే దీపాలు ఎక్కువ పెట్టుకోలేదు. చిన్నప్పటి నుంచి ద్వాదశి రోజున ఎక్కువ దీపాలు పెట్టుకోవాలి అని మా అమ్మమ్మ చెప్పడం నాకు గుర్తుందనమాట. ఇలాంటి ప్లేట్లు మా అమ్మమ్మ దగ్గర కూడా ఉండేవి. ఇవి మనకేంటంటే ముప్పై దీపాలు అనమాట. అంటే ప్రతిరోజు దీపం పెట్టినట్లుగా ద్వాదశి రోజున పెడితే కార్తీక మాసం అంతా పెట్టినట్లుగా వస్తుంది అని అనేవాళ్ళు. ఒకే చోట గుంటలు గుంటలుగా ఉంటాయి అనమాట. చక్కగా అన్నీ ఒకే చోట ఉన్నట్టు చక్కగా కన్వీనియంట్గా ఉంటుంది. ఇక నా ఇంట్లో ఉన్న ఉసిరి చెట్టుని తెచ్చుకున్నాను. దాంట్లో కాయలతో ఉన్న ఉసిరి కొమ్మను పెట్టుకున్నాను. పక్కనే ఇంట్లో నిత్యం ఆరాధించుకునే తులసమ్మని కూడా స్థాపించుకుని మధ్యలో నేను పూరి నుంచి తెచ్చుకున్న కృష్ణయ్యని ప్రతిష్ఠించుకున్నాను అనమాట. దీపాలకి మీషో నుంచి తెప్పించాను ఈ ముఖాలు, కృష్ణయ్యది అమ్మవారిది. అవి పెట్టి చిన్నగా అలంకరించుకున్నాను. ఎంత ఈజీగా అయిపోయిందోనండి, ఎంత కుదురుగా చేయించుకున్నారో అనమాట. సరే, అన్నీ అరేంజ్ చేసుకుని నేను క్షీరాబ్ది ద్వాదశి పూజకి సిద్ధమయ్యాను అనమాట.
ఉపవీతో భవ, స్థాపితో భవ, సుప్రసన్నో భవ, ఆకుంఠితో భవ, ప్రసీద ప్రసీద ప్రీతిగృహాణ యత్కించిత్ నివేదితమయా తదంగ ధ్యానావాహనాత్ షోడశోపచార పూజాం కరిష్యే. ధ్యానం. దక్షిణాగ్రకరే శంఖం పద్మం తస్యాన్మదః కరే శంఖమూర్ధ్యకరే వామం గదా తస్యాన్యధః కరే దధానం. సర్వలోకేశ సర్వాభరణభూషితం క్షీరాబ్ధిశయనదేవధ్యాయే నారాయణ ప్రభుం. తులసీధాత్రీ సమేత శ్రీలక్ష్మీనారాయణ స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పద్మనాభ సురాధామ్య సురారాధ్య పదాంబుజ శుభప్రద పాద్యం గృహాణ భగవాన్ మయా నీతం శుభావహం. తులసీధాత్రీ సమేత శ్రీలక్ష్మీనారాయణ స్వామినే నమః. పాదయో పాద్యం సమర్పయామి. స్వపాద పద్మ సంభూత గంగా సోమిన విష్ణునం పంచామృతై స్నపయిష్యేతం శుద్ధోదకేన పిచ. తులసీధాత్రీ సమేత శ్రీలక్ష్మీనారాయణ స్వామినే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. విద్యుద్విలాసరమ్యేణ సర్వవస్త్రేణ సంయుతం వస్త్రయుగ్మం గృహాణేదం భక్తా దత్తం మయా ప్రభో. తులసీధాత్రీ సమేత శ్రీలక్ష్మీనారాయణ స్వామినే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. కమలనాభాయ నమః. కటిం పూజయామి. నిరంజనాయ నమః. నితంబరం పూజయామి.
సత్యభామారతాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.
ఆషాఢ శుద్ధ ఏకాదశి, శయన ఏకాదశి నాడు నిద్రించిన లక్ష్ నారాయణ స్వామి ఈరోజు ఉత్థాన ఏకాదశి రోజున నిన్న ఆయన లేచారని యోగ నిద్ర నుంచి, తర్వాత తులసి అమ్మని వివాహం ఆడారని, ఆ తల్లిని ఈరోజు ఎవరు పూజిస్తారో వాళ్ళకి సకల సౌభాగ్యాలు సమకూరుతాయని కథ యొక్క సారాంశం కదా. నేను పూజ అనంతరం కథ అన్ని చదువుకుని దీపం యొక్క విశిష్టత కూడా ఈరోజు ద్వాదశి పూజ రోజు ఉంటుందన్నమాట. అది కూడా నేను చక్కగా చదువుకున్నాను. ఇక్కడ అమ్మవారిని ఆరాధించడం అంటే నాకు ఎంత ఆనందం అనిపిస్తుంది అంటే, తులసీమాత సాక్షాత్తు కృష్ణుడి కోసమే పుట్టిన తల్లి అనమాట. ఆవిడ ఎప్పుడు ప్రామిస్ చేశాడట కృష్ణుడు, నేను నీ నీ చెంతనే ఉంటాను, నీ కుదురులో ఉంటాను అని. అంటే ఆవిడ మూలంలో మనం గనక కృష్ణుని కూడా మనం ఆరాధించవచ్చు అని. ఈ రోజున వాళ్ళిద్దరికీ వివాహం చేస్తాం కదా. అయితే నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుందన్నమాట. లక్ష్మీనారాయణ పూజ చేస్తాం కదా, తులసి ధాత్రి సమేత శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః అంటాం. ధాత్రి అంటే భూదేవి కదండి. అలాగే ధాత్రి అంటే మరొక అర్థం ఏంటంటే మనకి ఉసిరి చెట్టు అని కూడా ఉంటుంది. ఉసిరి చెట్టుని విష్ణుమూర్తిగా ఆరాధిస్తారని కొంతమంది, ధాత్రి అంటే ఉసిరిని ధాత్రి అంటారు కాబట్టి ఆవిడే భూమాత అని నేను రెండుగాను వినడం జరిగిందనమాట. సో రెండు ఏదైతే ఏమైంది, ఈ ఉసిరి చెట్టు తులసి చెట్టు మనకి ఎంత మేలు చేస్తాయి చెప్పండి ఆరోగ్యానికి కానీ. అలాగే ఇంటి ముందు తులసి ఉంటే ఆ ఇంటిలోకి ఎన్నో పీడలు రావు అని, ఏ ఉన్నా పోతాయి తులసి ఆరాధనతో అని మనకి పెద్దలు చెప్తూ వస్తున్నదే, మనం ఆచరిస్తూ వస్తున్నదే. నిజంగానే ఆ తులసి నీరు తాగినా, తులసి యొక్క దళం మనం నోట్లో వేసుకుని తీసుకున్నా కూడా ఎంతో ఆరోగ్యం, జలుబు దగ్గు వగైరాలు మొండి ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా తగ్గుతాయి అని పెద్దలు చెప్తారు కదా. ఇక ఆ తులసి చెట్టు చూడండి నవనవలాడుతూ ఇంటి ముందు కళకళలాడుతూ ఉంటే ఇల్లు పచ్చగా శోభిల్లుతుందని, అదే ఆ తులసి మొక్క ఏదైనా వాడిపోతే ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలని, అది సూచనగా ఉంటుందని కూడా మన పెద్దలందరి ద్వారా వింటూ ఉంటాం కదా. అలాగే ఉసిరి కూడా ఈ మాసానికి చాలా ప్రాశస్త్యం ఉంది. ఉసిరి యొక్క పచ్చడి తినాలని, ఉసిరితో చేసిన వంటలు తినాలని కూడా మనకి చెప్తూ ఉంటారు. అది కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కదా. నిజంగా మన పూజల్లో అంతరార్థం పురాణపరంగా పక్కన పెడితే అవి మన మానవులకి ఎంత ఆరోగ్యప్రదమండి, ఎంత ఆహ్లాదంగా ఉంటాయి పచ్చని చెట్లకి మనం పూజ చేస్తూ ఉంటే. నిజంగా దేవతల రూపంలో ఉన్న ప్రకృతిని ఆరాధించడమే కదా మన సంస్కృతి.
మంగళం జయ మంగళం శుభమంగళం పరమాత్మకు మంగళం జయ మంగళం శుభమంగళం మా అమ్మకు.
పూజ చేసేసుకున్నాక ధూపదీపాలు అన్నీ సమర్పించుకుని స్వామివారికి నైవేద్యం పెట్టుకుని కథ చదువుకుని హారతి కూడా ఇచ్చుకోవడం అయిపోయిందనమాట. ఇది ఎప్పుడు కూడా మనం ఆరుబయట చేసుకుంటాం కదా, గాలి ఎక్కువగా ఉండడం వలన ఇంట్లో చేసుకుంటున్నాము. ఈ పూజ నాకేమనిపిస్తుందంటే ఇప్పుడిప్పుడే ముదురుతున్న ఆ చలి ముదురుతూ ఉంటుంది కదా, ఒక ప్రత్యేకమైన చలి ఉంటుంది ఇప్పుడే. ఆ చ ఆ చలిని తట్టుకోవడానికి అన్నట్లుగా మనం చుట్టూ దీపాలు వెలిగించుకుని ఆ మంచి ఆ దీపకాంతిలో అమ్మ తులసమ్మ ముందు ఆవిడ నుండి వస్తున్న ఒక రకమైన ఆధ్యాత్మిక పరిమళం అనమాట. స్వామివారి మెడలో కూడా తులసిమాల వేలాడుతూ ఉంటుంది కదా, మనం పుష్పాలు సమర్పిస్తాము, వాటికి ఒక మైల్డ్ వాసన ఉంటుంది. అగరత్తులు, ధూపము, తర్వాత సాంబ్రాణి పొగ, కర్పూరము, మనం పెట్టిన నైవేద్యం యొక్క సువాసన, ఇవన్నీ మిళితమైపోయి మనకి ఒక పవిత్రమైన వాతావరణం మన చుట్టూ ఆవరించి ఉండగా ఆ చల్లని సాయంత్రం పూట ఆ నులివెచ్చని వెలుగుల్లో ఎంత బాగుంటుందండి ఈ పూజ. నాకు చాలా ఇష్టం అన్నమాట ఈ పూజ. అలాగే మనకి ఆరోగ్యము, ఆహ్లాదము, ఆధ్యాత్మికత మేళవింపులాగా అనిపిస్తాయండి మన పూజలు. నిజంగానే కదా, ఇవన్నీ మన భావితరాలు కూడా పాటిస్తేనే కదా వీటి వీటిని ఆఘ్రాణించగలుగుతారు కదా. వీటిని మనం మన తరతరాలకి అందించడం మన హక్కు, మన బాధ్యత కూడా. ఇంత పాజిటివ్నెస్ని వాళ్ళు ఎందుకు మిస్ అవ్వాలి చెప్పండి. నిజంగా మనం ఎన్నో మొరలు పెట్టుకుంటాం దేవుడికి, కానీ లోపలికి వెళ్ళి చూస్తే అసలు మన ఆరోగ్యం కోసమే, మన కోసమే పూజలు రూపొందించబడ్డాయి. ప్రత్యేకంగా మనం ఏమీ చేయక్కర్లేదు, ఏమీ కోరుకోక్కర్లేదు, అన్నీ ఆయనకి తెలుసు. హాయిగా లక్ష్మీనారాయణులు, తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణులు మనని, మన పిల్లలందరినీ, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మన సంస్కృతిని, మన తరతరాలని అందరినీ ఆశీర్వదించడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు. మనం ఆయనకి మనస్ఫూర్తిగా నమస్కరించుకోవడమే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అందాక మరి ఉండినా నమస్తే.